బైకులు ఎక్కడ పెట్టి వెళ్తే ఇక్కడ రావాలి. మన కొల్లూరి గ్రామానికి మన బీజేపీ పార్లమెంటు అభ్యర్థి, మన బీజేపీ అభ్యర్థి అడ్వకేట్ టైగర్ రఘునందన్ రావు అన్న గారు మీ ఊరికి, మీ కొల్లూరి గ్రామానికి ఓటు అడగడానికి పెద్దలకు చిన్నలకు రిక్వెస్ట్ చేయడానికి వచ్చినటువంటి మన రఘునందన్ రావు అన్న గారు మాట్లాడతారు. ఆయన సందేశం విని మీరు ఆశీర్వదిస్తారని కోరుకున్నాను. అన్న మాట్లాడతారు.
సభాధ్యక్షుడు, తెల్లాపూర్ మున్సిపల్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు సోదరుడు శంషాబాద్ రాజు గారు, స్థానిక కౌన్సిలర్ గారు, పెద్దలు వెల్వెల మాజీ సర్పంచ్ మిత్రుడు నరేందర్ రెడ్డి గారు, ఆదెల్లి రవీందర్ గారు, రాము గౌడ్ గారు, సత్యనారాయణ గారు, అనంత లక్ష్మి గారు, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, వేదిక ముందు ఉన్నటువంటి కొల్లూరు గ్రామ పెద్దలు, భారతీయ జనతా పార్టీ గ్రామ సభ్యులకి, కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు. ఈ నెల 13వ తారీఖున భారత పార్లమెంటుకు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో రెండు ఆప్షన్స్ మన ముందున్నాయి. ఒకటి చేయి గుర్తు, గెలిచినప్పుడల్లా భస్మాసుర హస్తమై మనల్ని కబలించే చేయి గుర్తు ఒక దిక్కు, ఏం మాట్లాడాలో తెలియని రాహుల్ గాంధీ గారు ఒక దిక్కు అయితే, గత 10 సంవత్సరాలుగా ఈ దేశ కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచమంతా చాటి చెప్పినటువంటి నాయకుడు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ఇంకొక వైపు. ఈ ఇద్దరిలో ఎవరి కోటేయాలనేది ఒకసారి ఆలోచించుకోవాలి. రాహుల్ గాంధీ కోటేస్తే ఆయన ఎప్పుడు దేశంలో ఉంటాడో, ఎప్పుడు విదేశాలకు పోతాడో, ఎప్పుడు ఏం చేస్తాడో, ఎప్పుడు ఎవరు ఏం రాసిస్తే ఏం మాట్లాడతాడో కూడా రాహుల్ గాంధీ గారికి తెలియదు. నేను ఈ మాట ఎందుకంటున్నా అంటే వీళ్ళకి సరిగా తెలుగు రాదు, వాళ్ళకి సరిగా హిందీ రాదు. నిన్న నిర్మల్కి రాహుల్ గాంధీ గారు వచ్చిండ్రు, అయినా మనం కూడా తప్పు పట్టొద్దు. కాంగ్రెస్ పార్టీ ఎదిగిందే అబద్ధాల పునాదుల మీద ఎదిగినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారు తెరాస 10 సంవత్సరాల పాలన మీద అనేక అబద్ధాలు చెప్పి అధికారంలోకి వస్తే ఏదో మార్పు వస్తుందని మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి పార్టీ. అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారు నిన్న నిర్మల్లో రాహుల్ గాంధీ గారితో ఒక పచ్చి అబద్ధాన్ని నేర్పించిండు. ఏం చెప్పించిండంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్కరికి 2,500 ఆడబిడ్డలందరికీ కూడా వాళ్ళ అకౌంట్లలో వేపిస్తుందని ఒక పచ్చి అబద్ధాన్ని రాహుల్ గాంధీ గారి చేత నిర్మల్ సభలో చెప్పించినటువంటి వ్యక్తి మిత్రుడు రేవంత్ రెడ్డి గారు. అందుకని ఒకసారి ఆలోచించండి, ఈ ఎన్నికలు ఓ కులం కోసమో, లేకపోతే ఒక ఊరి కోసమో, ఒక పంచాయతీ కోసమో, ఓ కౌన్సిలర్ కోసమో జరుగుతున్నటువంటి ఎన్నికలు కావు. అందుకని దయచేసి ఆలోచించాలి, ఈ ఎన్నికలు ఈ దేశం బాగుండాలని, ఈ దేశ ప్రజలు ప్రశాంతంగా ఉండాలని జరుగుతున్నటువంటి ఎన్నికలు. చాలా మంది చదువుకునే మిత్రులు వేరు వేరు రాష్ట్రాలకి వచ్చి పొట్ట చేత పట్టుకొని ఉద్యోగం కోసం ఇక్కడికి వచ్చినటువంటి అనేక రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజలు ఉంటారు ఇక్కడ. ఇది ఒక మినీ ఇండియా లాంటి ప్రాంతం కొల్లూరు.
చూస్తూ చూస్తుండగానే ఇంతింత ఒట్టుడింత అన్నట్టు కొల్లూరు చాలా పెద్దగా విస్తరించింది. కానీ మౌలిక సదుపాయాలు, రింగ్ రోడ్ మీకు దిగి రింగ్ రోడ్ ఎక్కాలంటే 2 కిలోమీటర్ల రోడ్ అవసరం ఉంటుంది. ఎమ్మెల్యే 10 ఏళ్ల కోలే కారు గుర్తు ఉన్నాడు, 3 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు ఆయన. ఎంపీ ఏమో కారు గుర్తు ఉన్నాడు, పేరు కొత్త ప్రభాకర్ రెడ్డి. ఎప్పుడు ఎవరు చూసినా ఆయన కొత్తనే. ఆయనకు భూముల మీద, రియల్ ఎస్టేట్ మీద, కంకర మిషన్ల మీద ఉన్న పట్టి ప్రజల మీద ఉండదు. ఉంటే కొల్లూరు సర్వీస్ రోడ్డు 10 ఏళ్ళ కూడా ఇట్లే ఉండకపోతుండే అనేది కొల్లూరు ప్రజలు ఒకసారి ఆలోచించాలి. ఎప్పుడైనా వచ్చిండా ప్రభాకర్ రెడ్డి? ఈ అంబేద్కర్ విగ్రహం సాక్షిగా అడుగుతున్నా, ఆ ప్రభాకర్ రెడ్డి గారు, ఆ మహిపాల్ రెడ్డి గారు నిజంగా గట్టిగా నిలబడి మా సర్వీస్ రోడ్ ఎందుకు అయిపోలేరు, మా కొల్లూరు కూడా మేము ఎందుకు ఇన్ని కష్టపడాలి అని ఒక్క రోజన్నా ఆ రోజు డాంబర్ రోడ్డు మీద ధర్నా కూర్చున్నారా అంటే, ప్రభాకర్ రెడ్డి ఏమో జరంత అసంత పోతే 5 ఎకరాల ఇల్లు కట్టుకుంటాడు, కంకర మిషన్ల కోసం లక్డారంకి వస్తాడు, రింగ్ రోడ్ భూమిలో ఎట్లుంటాయో చూసేందుకు వెంకట్రామరెడ్డి అనే కలెక్టర్ వస్తాడు. వీళ్ళకంతా కారు గుర్తుల్లో కావాల్సింది ధరణిలో ఎవరి భూములు ఉన్నాయి, అసైన్మెంట్ భూములు ఏడున్నాయి, ఏ భూమిని కబ్జా పెడదాం, ఏడో బంగ్లాలు కడదాం, ఏడో రాజపుష్ప అపార్ట్మెంట్లు కట్టి పైసలు సంపాదించుకుందామని ఉంటుంది తప్ప పేదోనికి సేవ చేద్దామని ఉండదు. అలా నాగులపల్లి రైల్వే స్టేషన్ ఉంటుంది. ఈ భారత భాగ్యనగరానికి తూర్పు దిక్కున చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఉంటుంది. ఈ రెండు ఒకటేసారి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మంజూరు చేసింది. చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఎట్లుందో ఒక్కసారి చూడండి, మన నాగులపల్లి రైల్వే స్టేషన్ ఎట్లా మట్టి కొట్టుకుపోతుందో ఒకసారి ఆలోచించండి. ఇంతకు ముందు కనీసం ఆ రోడ్డు మంచిగుంటే రోజు 200-300 మంది అన్నా ఆ నాగులపల్లికి పోయి రైలు ఎక్కుదురు. ఇప్పుడు ఏమెక్కుతున్నాయంటే ఆ దుమ్ము ధూళి తప్ప నాగులపల్లికి పోయేటువంటి రైల్వే స్టేషన్ పోయే రోడ్డు కూడా లేకుండా చేసిండ్రు. పట్టానికి కూతవేట దూరంగా ఉంటది. ఎకరం 20 కోట్లు, 30 కోట్లు, 100 కోట్లు పలికే మన ఊర్లో రోడ్లు ఎట్లున్నాయి, దుమ్ము ఎట్లా కొట్టుకపోతుంది, మన సర్వీస్ రోడ్డుకి ఇట్లా ఎందుకుందంటే 10 ఏళ్ళు కారు కోటేస్తే మన పరిస్థితి ఇట్లుంది. అందుకని ఈసారి ఓటేసేటప్పుడు దయచేసి ఒకసారి ఆలోచించండి. కారు కేస్తే చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి కాడు, అయిపోయింది సార్, బాత్రూమ్ లో జారిపడ్డాడు, తుంటి ఇరిగిపోయింది, లేవలేక మెల్లగా మెల్లగా బ్యాండేజీలు వేసుకొని బయట తిరుగుతున్నాడు. మీరు కారు కేస్తే కేసీఆర్ ఏం కొత్తగా ముఖ్యమంత్రి గారు, 5 ఏళ్ల దాకా ఆయనకు అవకాశం లేదు. పోనీ చెయ్యి కేయకపోతే ఏమన్నా రేవంత్ రెడ్డి కొలువు పోతుందా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పోతుందా అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి కూడా ఇంకో 4 ఏళ్ళు భద్రంగానే ఉంటుంది. కానీ పువ్వు గుర్తు కోటేయకపోతే, నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రిని చేయకపోతే కాంగ్రెస్ వాళ్ళు, కమ్యూనిస్ట్ వాళ్ళు, పక్క దేశంలో పాకిస్తాన్ లో ఉన్నటువంటి మిగతా తీవ్రవాదులందరూ వచ్చి ఈ దేశంలో గురువారం సాయిబాబా గుడికి పోతే బాంబులు వెళ్తాయి, సాయంత్రం భార్య పిల్లల్ని తీసుకొని లుంబిని పార్కు పోతే బాంబులు వెళ్తాయి, ఆఖరికి గప్చిపులు తిందామని గోకుల్ చాటు కాడికి పోతే ఆడ కూడా బాంబులు వెళ్తాయి. కాంగ్రెస్ వానికి ఓటేస్తే హైదరాబాద్ లో, బెంగళూరులో, కాశ్మీర్ లో, అహ్మదాబాద్ లో ఏ రోజు ఎప్పుడైనా బాంబులు పేలాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. ఒక్క దీపావళి పండుగ నాడు మాత్రమే ఈ దేశంలో బాంబులు పేలాలంటే ఎవరికి వేయాలన్నా? ఎవరికి వేయాలి? 10 ఏళ్ల కోలే ఈ దేశం లోపల తీవ్రవాద సంఘటనలు, నక్సలైట్ల సంఘటనలను తగ్గించి తీవ్రవాదాన్ని పాతరేసి అభివృద్ధికి పట్టం కట్టినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. ప్రపంచమంతా చెప్తుంది మూడోసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతాడని. అవుతాడా గారు? ఎవరికైనా డౌట్ ఉందా? ఎవరు మన కాబోయే ప్రధానమంత్రి? ఎవరు? ఎవరు? ఏం గుర్తు మోడీ గారిది? ఏం గుర్తు? ఈ నెల 13వ తారీఖున జరిగేటువంటి ఎన్నికలలో సీరియల్ నెంబర్ 3 ఈవీఎం మిషన్ మీద సీరియల్ నెంబర్ 3 మీద కమలం గుర్తు కోటేసి నన్ను ఆశీర్వదించమని మీ అందరినీ కూడా వేడుకుంటూ తెల్లాపూర్ మున్సిపాలిటీలో ఎలిమేల, ఈదుల్ నాగులపల్లి, కొల్లూరు చేసుకొని ఇంకా మేము ఉస్మాన్ నగర్, తెల్లాపూర్, ఎంఐజీ పోవాలి. టైం ఏమో తక్కువ ఉంది కాబట్టి మీరంతా చదువుకున్న వాళ్ళు, మేధావులు, బాగా ఆలోచించగలిగేటువంటి విజ్ఞులు. అందుకని 13వ తారీఖున జరిగేటువంటి ఎలక్షన్లలో కారు కేస్తే కేసీఆర్ ముఖ్యమంత్రి గారు, చెయ్యి కేయకపోతే రేవంత్ రెడ్డి పదవి పోదు. కానీ పువ్వు కేయకపోతే మీ పిల్లల బంగారు భవిష్యత్తు నాశనం అవుతుంది, ఈ దేశం ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఈ దేశ భవిష్యత్తు కోసం దయించి మళ్ళొకసారి మూడోసారి ఈ దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారికి అవకాశం ఇవ్వమని, కమలం గుర్తు మీద ఓటేయమని, సీరియల్ నెంబర్ 3 కమలం గుర్తు మీద 13వ తారీఖున ఓటేసి నన్ను ఆశీర్వదించమని మీ అందరినీ వేడుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి కొల్లూరు గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్. కమలం గుర్తుకే జై శ్రీరామ్. ఏమైందన్నా కొల్లూరు వాళ్ళకి నోరు వస్తలేదా? జై శ్రీరామ్, కమలం గుర్తుకే. సపోజ్ గట్టిగా పోవాలి సార్. జై శ్రీరామ్. పట్నం దాకా పోవాలి. ఆడ చెల్లె మాధవీలత గట్టి కష్టపడుతుంది, ఆమె కూడా గెలుస్తా ఉంటుంది. మరి మీరు కూడా గట్టిగా వదిలిపెట్టాలి. ఏం చేస్తారు? కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై శ్రీరామ్.
కొంతమంది కార్యకర్తలు జాయిన్ అవుతున్నారు బీజేపీ పార్టీలో.
హలో హలో, కొల్లూరు గ్రామం నుండి బీజేపీ పార్టీలో జాయిన్ అవుతున్నారు.
అరే రే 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 ఫోన్ ఎత్తుకురా పో అన్నది.
సురేష్ గారు కొల్లూరు గ్రామం, సురేంద్రన్న గారు కొల్లూరు తాండా, కుమార్ భాయ్ కొల్లూరు, గోపాల్ కొల్లూరు, రవి కొల్లూరు, గోపాల్ కొల్లూరు, కిరణ్ ఎల్ఐడి కిరణ్ గారు సాఫ్ట్వేర్ ఉద్యోగి, రవి కొల్లూరు, సురేష్, శివానంద్ కొల్లూరు.
లాస్ట్ లొకేషన్ ఏదో ఉండే ఫేస్బుక్ లో చూడండి. జనరల్ వేసినావా? జనరల్ వేసినావా? తీసి పక్క పెట్టు.
బీజేపీ పిలుస్తుందిరా కదలిరా, జనజాతర సాగుతుందిరా కదలిరా, దేశమంతా గెలుస్తుందిరా కదలిరా, జైత్రయాత్ర చేస్తుందిరా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుకున్న జెండరా, ఆదివాసుల పల్లెలు ఎత్తుకున్న జెండరా, గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా, మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా, ఎదగను గెలుస్తుందిరా కదలిరా, ఎదురులేక ఎదుగుతుందిరా కదలిరా, బీజేపీ పిలుస్తుందిరా కదలిరా, జనజాతర సాగుతుందిరా కదలిరా, దేశమంతా గెలుస్తుందిరా కదలిరా, జైత్రయాత్ర చేస్తుందిరా కదలిరా.
నాకు పోయి ఆపని చెప్పు.
భారత మాతకు జైయని ఈ భూమిని మొక్కింది, వందే అంటూ ఈ చరితను చెప్పింది.
బండన బండాపు బండన.
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది. జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది. నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది. పార్టీ కన్నా మిన్న దేశమన్నది, ఆ దేశం కోసమే ప్రాణం ఇస్తామన్నది. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, దేశయాత్ర చేస్తుంది రా కదలిరా. సమర్పణ భావాల త్యాగాల కోవల్ల తనువులు అర్పించిన అలుపెరుగని సేవరా, తనువులు అర్పించిన అలుపెరుగని సేవరా. దేశంకై జీవించు ధర్మంకై పోరాడని ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా, ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా. అవినీతి జాతరకై రా కదలిరా, అవినీతి జాతరకై రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, దేశయాత్ర చేస్తుంది రా కదలిరా. కాశ్మీరం కాపాడగ కన్ను మూసిన యోధుడు శ్యామప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా, శ్యామప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా. ఏకాత్మ మానవతా భావాన్ని వెలుగెత్తిన దీన దయాళ్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా, దీన దయాళ్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా. వాజ్పేయి తేజమై రా కదలిరా, అద్వానీ శౌర్యమై రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, దేశయాత్ర చేస్తుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, దేశయాత్ర చేస్తుంది రా కదలిరా.
ఓహో మన మెదకు గడ్డ మీద దండు పుట్టిందో, ఓహో యుద్ధానికి రగన్న సిద్ధం అయ్యిందో, న్యాయాన్ని రక్షించే నల్లకోటు సూర్యుడే, ఓహో నిరుపేద గడపల్లో పొద్దై పొడిసిందురో, బీజేపీ జెండ నెత్తి బడుగు జనుల గుండె తట్టి కమలం గుండె కంచి కదన మందు దూకిండు. ఓహో మన మెదకు గడ్డ మీద దండు పుట్టిందో, ఓహో దానికి రగన్న సిద్ధం అయ్యిందో. మోడీ గారి ఆశయాల బాటలు వేస్తున్నాడు. తల్లి భరతమాత ఒడిలో పూసిన సింధూరము, రామరాజ్య పరిపాలన దక్షుడనగన్నరో, కనకనమని రగిలేటి అగ్గి పిడుగుగన్నరో, ఓహో ఎవ్వరికి తలవంచని తెగింపు నీ సొంతమో, మెదకు జిల్ల పల్లెల్లో మేలిమి బంగారమో. ఓహో మన మెదకు గడ్డ మీద దండు పుట్టిందో, ఓహో యుద్ధానికి రగన్న సిద్ధం అయ్యిందో. ఓ గల్లి నుండి ఢిల్లీ దాకా పేరున్న లీడరు, ఓహో ఎంతటి త్యాగానికైనా ముందు నడిచే యోధుడే, మనకు సీమ పల్లెల్లో నడియాడిన వీరుడే, నీ పేరు వింటే ప్రత్యర్థుల గుండె జల్లుమన్నదో. మాట తప్ప నీ నైతం మడమ తిప్ప నీ బాణం నరనరమున మంచితనం న్యాయానికి ప్రతిరూపం బలం. ఓహో మన మెదకు గడ్డ మీద దండు పుట్టిందో, ఓహో యుద్ధానికి రగన్న సిద్ధం అయ్యిందో.
కింద కూర్చోపో, కింద కూర్చోపో.
ఓహో తెలంగాణ ఉద్యమంలో తెగబడి కొట్లాడను, ఓహో సకల జనుల కూడగట్టి సమ్మెలెన్నో చేసెను, ఓహో నమ్మిన నా మెదకు జనం ప్రాణం అంటున్నాడు, ఏ పామౌసు పాలకుల భరతం పట్టిందురో, నరేంద్ర మోడీ సైనికుడై అమిత్ షా గంటతోటి కాషాయ ధనమంతా రగన్న వెంట సాగే. ఓహో మన మెదకు గడ్డ మీద దండు పుట్టిందో, ఓహో యుద్ధానికి రగన్న సిద్ధం అయ్యిందో.
ఎట్లయితే నాది
ఆగమాను రేయ్, ఆగమాను ఏడు.
దగ్గర పెట్టినా, దగ్గర పెట్టినా.
ఓహో ధర్మానికి దారి చూపెదగలమో రోజురో, ఓహో దారి తప్పిన బతుకుల వెలిగ వేగు తుప్పరో, ప్రజలు నమ్ముకున్న మెదకు సీమ గుండె బలం అన్నరో, ఓహో కాషాయ కమలం దళ సైనికుడై కదిలరో, ఓహో మండే గుండెల దరువై నిరుపేదల హమయమై పోటెత్తిన సంద్రమై కమలం జెండెత్తినోడు చల్.
ఓహో కష్టమంటూ తలుపు తడితే ఇష్టంగా తీర్చును రఘునందను అన్నంటే నిరుపేదల ధైర్యము. ఆకలన్న కంచంలో పెరుగన్నో మోయురో, అనగారిన వర్గాల ప్రగతి పాల పుంతవే. ఓ మనసు గల్ల మన రఘన్న అడుగులో అడుగెత్త విజయాన్నందిద్దాము. ఓహో మన మెదకు గడ్డ మీద దండు పుట్టిందో, ఓహో యుద్ధానికి రగన్న సిద్ధం అయ్యిందో. బెల బెల బేలే ఫిరంగి రోమా అన్నా రగన్నరా, పేదింటికి వెలుగై తడురో మా అన్నా రగన్నరా. మెతుకు విలువ తెలిసిన వాడును అన్నా రగన్నరా, మెదకు రాత మార్చే ఘనుడు అన్నా రగన్నరా. పేదింటికి అందుతే సాయం అంతే చాలంటాడు, గెలుపోటములే ఎదగాయం చేయవు నిన్నేనాడు. అద్దమ్మ రాత్రి అయినా ఏ గోడ నిద్రనున్నో అన్నో ఆపదలంటే ఎదురొస్తావంట, ఆపదనెదురిస్తావంట. రెప రెప రెపలాడుతది బీజేపీ జెండా, రగన్న నువ్వేగా మా పేదోళ్లకు అండా. ధన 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 మోగుతది గెలుపే నీ వెంట, పగవాడైనా ప్రేమను పంచే తోటి బట. రాజన్న రాష్ట్రం కోసం రాసుకున్నవో దీపం, నిప్పుల వెత్తున ఎగిసిన ఉద్యమ కాగడవో. రాష్ట్రం వచ్చిన ఏం లాభం, పట్టిరి నీ పైనే పంతం, ఊర్వని కొడుకుల నీ పైన నిందలు మోపినరో. అన్యాయంగా నిన్ను దూరం చేసిన గాని అయినా గాని నువ్వు ఎన్నడూ తప్పల ధర్మం. కాషాయ జెండను బట్టి కమలం పువ్వైను పూసి యుద్ధంలో గెలిచినవే నువ్వో కలనంట, నువ్వు చూపెట్టినవంట. రెప రెప రెపలాడుతది బీజేపీ జెండా, Raghanna నువ్వేగా మా పేదోళ్లకు అండా. ధన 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 మోగుతది గెలుపే నీ వెంట, పగవాడైనా ప్రేమను పంచే తోటి బట. రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలిన ఓ ప్రాణం పోయిన తిరుగుండదు అంట. అన్యాయాన్ని చూస్తే ఆగదులే నీ అడుగే, అవతలోడు ఎంత వాడైనా ఎదురెళ్తావంట. నల్ల కోటు న్యాయవాది వన్ను కీడుతావు, నలుగుతున్న పేదవాడికి నీవేగారు బాబు. ఈ మెదకు పల్లె బతుకులే తెలిసిన మన ఇంటి మనిషిలే, గెలిపించుకుందాం వినిపిస్తాడు తన నోట పార్లమెంటుల మన మాట. రెప రెప రెపలాడుతది బీజేపీ జెండా, Raghanna నువ్వేగా మా పేదోళ్లకు అండా. ధన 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 మోగుతది గెలుపే నీ వెంట, పగవాడైనా ప్రేమను పంచే తోటి బట. ఈ మెదకు పల్లెలు మొత్తం అన్నో నీ బాటల వస్తాం, ఎవడొస్తాడ మమ్ముల దాటి నీ పోటీగా చూస్తాం. రైతు కూలన్నలు కలిసాం, పొడవలిన గట్లను ఇడిసాం, అన్నా కొట్లాడి నీ గెలుపు కండ్ల చూస్తాం. నమ్మినోడివే నరేంద్ర మోడీవే నువ్వు, నమ్మినోళ్ళకే నువ్వు గుండె ధైర్యమైనావు.
చట్టాలు తెలిసిన వాడా, చట్టసభకు పంపుతాములే అన్నా ఈ మెదకు ఎంపీగా నిన్నే గెలిపిస్తాం, నే చూపిస్తాం. రెప రెప రెపలాడుతది బీజేపీ జెండా, Raghanna నువ్వేగా మా పేదోళ్లకు అండా. ధన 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 మోగుత.